కాకినాడ ధర్నాచౌక్ వద్ద అంగన్వాడీల 4వ రోజు నిరవధిక సమ్మెకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కటకంశెట్టి ప్రభాకర్ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పాదయాత్ర సమయంలో తెలంగాణ ప్రభుత్వం కన్నా 1000 రూపాయల జీతం ఎక్కువ ఇస్తాను అని మాట తప్పడమే కాకుండా మడం తిప్పిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని విమర్శించారు. అంగన్వాడీ కార్మికులను చర్చలకు పిలిచి ఉద్యోగాలు తొలగిస్తామని బెదిరింపులు పాల్పడడం వైసీపీ పార్టీ అహంకారంకి నిదర్శనమని అన్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలో అంగన్వాడీలకు 7,000 రూపాయల జీతాన్ని 10,500 పెంచారన్నారు. వైసీపీ పార్టీ అంగన్వాడీలకు చేసింది ఏమీ లేదన్నారు. 3 నెలల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం తథ్యమని చంద్రబాబు నాయుడు అంగన్వాడీల సమస్యలు పరిష్కరిస్తారన్నారు.
మీ సమ్మెకి మరి ఈరోజు మద్దతు పలకడానికి నేను వచ్చాను. మరి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో మీ అందరికీ మాట ఇచ్చి మరి ఈరోజు మీ అంగన్వాడీ భవనాలని తాళాలు వేసిన వాటిని పగలగొడుతున్నారంటే ఎంత అన్యాయం కూడగట్టిందో ఈ ప్రభుత్వం మీరందరూ గుర్తిస్తున్నారు. అంటే అతనికి పని అయిన వెంటనే అతని ద్వంద్వ వైఖరిని చూసి మీరందరూ కూడా వాపోయారని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. మీరందరూ మరి రానున్న 2024లో చంద్రబాబు నాయుడు గారే సీఎం అవుతారు. ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేకూరుతారని చెప్పి పార్టీ తరపున నేను మద్దతు పలుకుతున్నానమ్మా. మరి జగన్మోహన్ రెడ్డి మరి గవర్నమెంట్ పొజిషన్ ఇచ్చి ఈ వేళ వరకు మీకు పిఆర్సీ అమలు చేశాడమ్మా? చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు పెంచిన దాని మీద ఒక్క 1000 రూపాయలు పెంచి మీ అందరినీ మభ్య పెట్టారు, అవునా కాదా? మరి అలాంటి వ్యక్తి ఈ రోజు మీ అంగన్వాడీ భవనాలకు కూడా తాళాలు వేశారు, అవునా కాదా? అన్యాయంగా మిమ్మల్ని బెదిరింపులకు గురి చేశారా, చేయలేదా? మరి ఎంత దౌర్భాగ్యానికి ఈ గవర్నమెంట్ ఈ రోజు ఒడిపెట్టారమ్మా. మరి అంగన్వాడీ టీచర్లతో మరి అన్ని రకాలుగా అన్ని రకమైన పనులకి ఉపయోగించుకుంటూ హెల్పర్స్.